ఆత్మానుభవాలు, echoes of the soul, echobodine గారు అందించినటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈ రోజు మరికొద్ది జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఆత్మ రోజంతా ఏం పని చేస్తుంది? ఆత్మలోకంలో సమయం అనేది ఉండదు. మనం అనుకున్న దానికన్నా భిన్నంగా ఆత్మలు జీవిస్తుంటాయి. అవి విశ్రాంతి తీసుకుంటూ తాము అప్పుడే పూర్తి చేసుకున్న జన్మ నుంచి స్వస్థత పొందుతూ ఉంటాయి. తమ పాత స్నేహితుల్ని కలిసి క్రొత్తగా ఆత్మలోకానికి వచ్చిన ఆత్మలకి సహాయపడుతూ క్రొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాయి. వారికి ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటాయి. అన్నీ వాటికి నచ్చిన విధంగా చేస్తాయి. తన శరీరానికి జరిగే కర్మకాండల గురించి ఆత్మ ఏమనుకుంటుంది? చాలా వరకు ఆత్మలు తమకు జరిగే కర్మకాండలకి హాజరవుతాయి. తమ శరీరాన్ని విడిచిన విషయంగా బాధపడతాయి. కొన్ని ఆత్మలు శరీరానికి జరిగినవేమీ పట్టించుకోవు. బ్రతికి ఉన్నవారు చేసే ఒక ఆచార వ్యవహారంలాగే భావిస్తుంటాయి. కనుక అవి తమ కర్మకాండలకు ప్రతిసారి హాజరు కాకపోవచ్చు. కొన్ని ఆత్మలు తమ కర్మకాండలకు సమయంలో నిద్రావస్థలో ఉంటాయి. అవి మేలుకునేసరికి కార్యక్రమం అంతా ఒక చలనచిత్రంలా కనపడుతుంది. మత్తు పదార్థాలు ఎక్కువగా సేవించి మరణించిన కారణంగా ఇలా ఆత్మ నిద్రావస్థలో ఉండిపోవటం జరుగుతుంది. నా తల్లి స్నేహితుడు జెర్రీ చనిపోయినప్పుడు అతని ఆత్మ కర్మకాండ నిర్వహిస్తున్న పండితుడి పక్కన నిలబడటం, జరుగుతున్నదంతా గమనించడం చూశాను. అతని ఆత్మ పండితుడు చెప్పిన ప్రతి మాటను శ్రద్ధగా వినటం గమనించాను. ఎప్పుడైతే పండితుడు when the saint go marching in అన్న పాట పాడుతూ నాట్యం చేశాడో అప్పుడు అతని ఆత్మ కూడా అతనితో పాటు పాడి నాట్యం చేసింది. వారు ఆ పాటను ఎంచుకున్నందుకు తన ఆత్మ చాలా ఆనందపడింది. కర్మకాండ పూర్తయ్యాక భోజనశాలలో ఆహారాన్ని చూసి అతని ఆత్మ నా దగ్గరికి వచ్చి తన కోసం పెట్టే భోజనాన్ని తాను తినలేకపోవటం సరైంది కాదని అంది, సమంజసం కాదని అంది. అతడు బ్రతికున్న రోజుల్లో భోజన ప్రియుడు. అతనికి ఉన్న హాస్య చతురత కారణంగా అందరికీ చెప్పాలనుకున్నాను. కానీ ఆ సందర్భంలో నాలోని ఉంచుకోవటం మంచిది అనిపించి చెప్పలేదు. ఆత్మలోకం గురించి తన అభిప్రాయం ఏమిటి? ఏ ఆత్మ ఆత్మలోకంలోని జీవితం గురించి ఎప్పుడూ ఫిర్యాదు చేయదు. ప్రతి ఆత్మ అక్కడ అద్భుతంగానే ఉంటుందని చెప్తుంది. తన శరీరానికి జరిగిన వైద్య చికిత్స గురించి ఆత్మ అభిప్రాయం? ఈ ప్రశ్న అడిగే సమయానికి చాలా ఆత్మలు అప్పటికే శరీరాన్ని విడిచి వెళ్ళిపోయి ఉంటాయి. కొన్ని ఆత్మలు తమ మరణ సమయం అంత కష్టంగా ఉన్నందుకు, తమ కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను బాధపెట్టినందుకు పశ్చాత్తాపడతాయి. తనకు జరిగిన వైద్య చికిత్సకు ఎంతో ఆగ్రహానికి గురైన ఆత్మని కలిశాను. కానీ వేగంగానే ఆ ఆత్మ ఆ పరిస్థితి నుంచి బయటపడింది.
అతని ఆత్మ నన్ను చూడగలదా? నిక్షేపంగా చూడగలదు. రెండు లోకాల మధ్య ఉన్న పొర చాలా పారదర్శకంగా ఉంటుంది. నేను మాట్లాడింది ఆ ఆత్మ వినగలదా? ఆత్మకు మన మాటలు స్పష్టంగా వినపడతాయి. బిగ్గరగా వాటి పేర్లను పిలిచి వాటికి ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పవచ్చు. వాటికి వినిపిస్తుంది. నేను రమ్మన్నప్పుడల్లా అతని ఆత్మ రాగలదా? రావాల్సిన అవసరం లేదు. ఆత్మలు తమ లోకంలో క్రొత్త జీవితాన్ని గడుపుతుంటాయి. ఆ జీవితాన్ని మనం గౌరవించాలి. చివరి ప్రశ్న ఉద్దేశించి నాకు ఒక చిన్న కథ గుర్తుకు వచ్చింది. ఇరవై సంవత్సరాల క్రితం నాకున్న అతీంద్రియ శక్తులను నమ్మని ఒక వైద్యుని కలిశాను. నేను నిరంతరం వింటున్న మాటలు, స్వరాలు నిజానికి లేవని అంటుండేవాడు. అటువంటివి ఏమీ లేవన్న విషయాన్ని నేను ఒప్పుకొని తీరాలని అన్నాడు. నేను ఒకరోజు చనిపోయిన నా బంధువు ఆత్మను ఇక్కడికి పిలుస్తానని, వారు వచ్చిన విషయాన్ని అతడు తప్పకుండా అనుభూతి చెందగలడని చెప్పాను. అతడు దానికి అంగీకరించాడు. నిదానంగానే నిదానంగా మా అమ్మమ్మ ఆత్మని రమ్మని ఆహ్వానించి తాను ఇక్కడే ఉన్నట్లు ఆ వ్యక్తికి అర్థమయ్యేలా తెలియజేయమని అడిగాను. అడిగిన ఇరవై నిమిషాల్లోనే ఇరవై సెకండ్లోనే ఆమె వచ్చేశారు. ఆమె వచ్చి అతని వెనకాల నిలబడి తన చేతుల్ని అతని భుజాలపై ఉంచింది. అతడు అరవటం ప్రారంభించాడు. తన వెనకాల ఎవరైనా ఉన్నా నిలబడి ఉన్నారేమోనని అడిగాడు. నేను మా అమ్మమ్మ ఆత్మ ఉందని చెప్పాను. అతను వెంటనే లేచి నిలబడి ఆ గదిలోని వేరొక చోటుకు వెళ్ళి ఆమెని వెళ్ళిపోమని చెప్పమన్నాడు. మా అమ్మమ్మ అతను నచ్చలేదని, అతడు మంచి వ్యక్తిత్వం కలిగినవాడు కాదని, నాకు అతడు ఏ రకంగానూ సహాయపడబోడని చెప్పారు. ఇలా ఎప్పుడు తన్ని పిలవద్దని, ముఖ్యమైన పనిలో ఉంటే దాన్ని వదిలి రావటం కష్టమని అమ్మమ్మ చెప్పారు. ఆ తర్వాత ఆ వైద్యుడు ఆమె వెళ్ళిపోయిందా అని అడిగాడు. కానీ జరిగిన విషయం గురించి ఏమీ వ్యాఖ్యానం చేయలేదు. ఇక్కడ ఎదుటివారి జీవితాన్ని గౌరవించినట్టే ఆత్మలోకంలోని ఆత్మ యొక్క జీవితాన్ని గౌరవించటం అనేది నేను నేర్చుకున్న గొప్ప గుణపాఠం. చనిపోయిన వారితో సంభాషించటం. నన్ను చాలామంది తనకిష్టమైన వారు చనిపోతే వారితో సంభాషించటం కుదురుతుందా, ఒకవేళ కుదిరితే ఎలా సంభాషించాలి అని అడుగుతుంటారు. సహజంగా ఇక్కడ వాళ్ళు తమకు ఇష్టమైన వాళ్ళు మరణించిన తర్వాత ఎలా ఉన్నారోనని నాలాంటి వాళ్ళ ద్వారా తెలుసుకుంటుంటారు. అతీంద్రియ శక్తుల ద్వారా వారు సంభాషిస్తుంటారు. ఆత్మ మన ముందుకు వచ్చి నిలబడుతుంది. ఒక్కోసారి మనకిష్టమైన వారి ఆత్మ తాను వచ్చిందన్న విషయాన్ని ప్రత్యేకంగా తనను గుర్తు చేసే సుగంధాన్ని వెదజల్లి మనకి తెలియజేస్తుంటాయి. ఒక్కోసారి మనం నిశ్శబ్దంలో కూర్చుని ఉన్నప్పుడు కానీ, సాధారణంగా అలా నడుస్తూ ఉన్నప్పుడు ఒకప్పుడు వారితో కలిసి గడిపిన క్షణాలు గుర్తుకు రావటం, వారు మనతోనే ఉన్నారన్న అనుభూతిని పొందుతుంటాం. అంతేకాక ఆత్మలు విద్యుత్ సహాయంతో మనతో సంభాషిస్తుంటాయి. ఉదాహరణకి టీవీ, రేడియోని మ్రోగించి ఆపేయటం, లైట్లను కాంతిని ప్రభావితం చేయటం, డోల్ డోర్ బెల్ మోగించటం, ఫోన్ల ద్వారా వాటి ఉనికిని తెలియచేస్తుంటాయి. చాలా వరకు అవి శక్తిని రూపాంతరం చేయగలవు, ఎందుకంటే అవి శక్తి రూపాలు కనుక.
కొన్ని సంవత్సరాల క్రితం నేను క్యాన్సర్తో బాధపడుతున్న నా స్నేహితుడికి స్వస్థత చేకూర్చుతున్నాను. ఒకానొక మధ్యాహ్నం అతడు మరణించాడు. అప్పుడు నేను నా వంటగదిలో పనిచేసుకుంటున్నాను. అకస్మాత్తుగా కిటికీలో నా నుంచి గాలి వీచింది, కర్టెన్ ఎగిరింది. ఎవరో ఒక క్షణం నా చేయి గట్టిగా పట్టుకున్నట్లు అనిపించింది. తర్వాత నేను మీకు చాలా కృతజ్ఞుణ్ణి అన్న మాట నాకు వినపడింది. ఇదంతా నాకు భ్రమలా అనిపించింది. ఒక గంట తర్వాత మా ఇద్దరికి సన్నిహితుడు ఫోన్ చేసి క్యాన్సర్తో బాధపడుతున్న స్నేహితుడు చనిపోయాడని చెప్పాడు. అతను చనిపోయిన కొన్ని క్షణాల ముందే నేను ఇటువంటి అనుభవాన్ని పొందాను. ఆత్మలు లేదా చనిపోయిన మన సన్నిహితుల ఆత్మలు అన్నీ మనతో మాట్లాడవు. ఒక ఆలోచనలాగా ఒకానొక భావనా రూపంలో వారి సందేశాలను మనకి అందిస్తుంటాయి. ఎవరితో అయితే ఆత్మ సంభాషిస్తుందో వారు ఎదుర్కొనే కష్టమైన విషయం ఏమిటంటే ఆ ఆలోచనలు వారివా లేవా లేదా ఆత్మవా అన్న విషయం తేల్చుకోవటం. కనుక ఆత్మతో సంభాషించేవారు ఆ రెండింటిని స్పష్టంగా విభజించుకోవటం నేర్చుకోవాలి. ఆత్మలు చిత్రాలను, ప్రతిమలను మన మనసుకి గుర్తు చేయటం ద్వారా సంభాషిస్తూ ఉంటాయి. ఒకే రకమైన చిత్రాలు కానీ బొమ్మలు కానీ పదే పదే కనపడుతుంటాయి. దానిని మనం అర్థం చేసుకోవటమే ముఖ్యమైన విషయం. ఎప్పుడైతే మనం చనిపోయిన వారితో సంభాషించాలనుకుంటున్నామో అప్పుడు ఎంతో ఓర్పుగా ఉండటం చాలా అవసరం. మనం ఆత్మతో మాట్లాడటానికి ఎంత ఉబలాట పడుతుంటామో అదేవిధంగా అవి కూడా అంతే ఆతృత పడుతూ ఉంటాయి. కనుక ఒక నిర్దిష్టమైన సరైన సమయం చాలా అవసరం. ఎవరితోనైనా మనం సంభాషించాలనుకున్నట్లయితే ఈ కింది చెప్పబడిన సూచనలన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, అన్నింటికన్నా ముఖ్యమైనది మన బుద్ధి. ఎందుకంటే అది నిరంతరం ఆత్మలతో సంభాషించటం అసాధ్యమని చెబుతూ ఉంటుంది. కానీ నిజానికి అది సాధ్యమే. రెండు, ఆత్మతో సంభాషించాలన్న అపరిమితమైన వాంఛ కూడా మనల్ని నిరోధిస్తుంది. ఆత్మతో సంభాషించటాన్ని జీవిత లక్ష్యంగా మార్చుకోరాదు. సహజమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే ఆత్మకు అనుకూలమైన సమయం వచ్చినప్పుడు సంభాషణ జరుపుతుంది. మూడు, వారి నుంచి వచ్చే సందేశాలను మనకి కలల ద్వారా కానీ సంకేతాల రూపంలో కానీ తెలియజేయమని కోరండి. మీ ప్రక్కన శబ్దాలను రికార్డు చేసే పరికరాన్ని కానీ ఫోన్ కానీ పెట్టుకొని కలలని రికార్డ్ చేసుకోవచ్చు. మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు సమాచారాన్ని గుర్తు చేయమని మనకి మనం చెప్పుకోవాలి.
ఆత్మలు లేదా చనిపోయిన మన సన్నిహితుల ఆత్మలు అన్నీ మనతో మాట్లాడవు. ఒక ఆలోచనలాగా ఒకానొక భావనా రూపంలో వారి సందేశాల్ని మనకి అందిస్తుంటాయి. ఎవరితో అయితే ఆత్మ సంభాషిస్తుందో వారు ఎదుర్కొనే కష్టమైన విషయం ఏమిటంటే ఆ ఆలోచనలు వారివా లేదా ఆత్మవా అన్న విషయం తెలుసుకోవటం. కనుక ఆత్మతో సంభాషించేవారు ఆ రెండింటిని స్పష్టంగా విభజించుకోవడం నేర్చుకోవాలి. ఆత్మలు చిత్రాలను, ప్రతిమలను మన మనసుకు గుర్తు చేయటం ద్వారా సంభాషిస్తుంటాయి. ఒకే రకమైన చిత్రాలు కానీ బొమ్మలు కానీ పదే పదే కనపడుతుంటాయి. దానికి మనం అర్థం చేసుకోవటమే ముఖ్యమైన విషయం. ఎప్పుడైతే మనం చనిపోయిన వారితో సంభాషించాలనుకుంటామో అప్పుడు ఎంతో ఓర్పుగా ఉండడం చాలా అవసరం. మన ఆత్మతో మాట్లాడడానికి ఎంతో ఉబలాట పడతామో అదేవిధంగా అవి కూడా అంతే ఆతురత పడుతుంటాయి. కనుక ఒక నిర్దిష్టమైన సరి అయిన సమయం చాలా అవసరం. ఎవరితోనైనా మనం సంభాషించాలనుకున్నట్లయితే ఈ కింద చెప్పబడిన సూచనలన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, అన్నింటికన్నా ముఖ్యమైనది మన బుద్ధి. ఎందుకంటే అది నిరంతరం ఆత్మలతో సంభాషించటం అసాధ్యమని చెబుతూ ఉంటుంది. నిజ కానీ నిజానికి అది సాధ్యమే. రెండు, ఆత్మతో సంభాషించాలన్న అపరిమితమైన వాంఛ కూడా మనల్ని నిరోధిస్తుంది. ఆత్మతో సంభాషించటాన్ని జీవిత లక్ష్యంగా మార్చుకోరాదు. సహజమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే ఆత్మకు అనుకూలమైన సమయం వచ్చినప్పుడు సంభాషణ జరుపుతుంది. మూడు, వారి నుంచి వచ్చే సందేశాలను మనకు కలల ద్వారా కానీ సంకేతాల రూపంలో కానీ తెలియజేయమని కోరండి. మీ ప్రక్కన శబ్దాలను రికార్డు చేసే పరికరాన్ని కానీ ఫోన్ కానీ పెట్టుకొని కలలని రికార్డు చేసుకోవచ్చు. మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు సమాచారాన్ని గుర్తు చేయమని మనకు మనం చెప్పుకోవాలి. ఈ విషయం విధానం అంతా ఓర్పు, అనుభవాలతో కూడుకున్నది. ఆత్మ కనుక మనతో సంభాషించాలనుకుంటే కొన్నాళ్ళకి తప్పకుండా ఆత్మలోకాల నుంచి సందేశాలని పొందగలుగుతారు. నాలుగు, ఏమైనా చిన్న సంఘటన జరిగినప్పుడు వాటిని యాదృచ్ఛికంగా భావించకండి. అలా జరిగిన చిన్న చిన్న సంఘటనను రాసుకోండి. అలా అని ఎక్కువగా దానిపైనే ధ్యాస ఉంచకండి. మీకు బాగా నచ్చిన వాసనలు కానీ ఆలోచనలు కానీ మన మెదడులో ఒకానొక వ్యక్తి మనతో సంభాషించినట్లు కానీ మన అనుభూతి చెందుతూ ఉంటాం. ఇటువంటి చిన్న విషయాలు మనకి ఎన్నో చెప్తూ ఉంటాయి. అసలు ఏది యాదృచ్ఛికంగా కాదు. ఐదు, ఈ విషయాన్ని కష్టతరంగా మార్చకండి. మనకు వచ్చే సందేశాలన్నీ సులువైన రూపంలోనే ఉంటాయి. చనిపోయిన మా తాతగారు నన్ను కలవటానికి వచ్చినప్పుడు గ్రీన్ టీ వాసన కానీ ఐస్ క్రీమ్ వాసన కానీ అనుభూతి చెందేదాన్ని. ఆయన ఇష్టపడేవి కొన్ని ఉన్నాయి. మా అమ్మమ్మ మా సోదరుని కలవటానికి వచ్చినప్పుడు పూల గుత్తులను తీసుకుని వచ్చేవారు. తనకి పువ్వులు కనిపించకపోయినప్పటికీ ఆ వాసనలను అనుభూతి చెందగలిగేవాడు. అలాగే నా స్నేహితుడు కలవటానికి వచ్చినప్పుడు నాకు ప్రిన్సెస్ అన్న మాట నా మనసుకి వినిపిస్తూ ఉండేది. తాను బ్రతుకున్న రోజుల్లో నన్ను అలాగే పిలిచేవాడు. ఆత్మ చాలా క్లుప్తంగా మాట్లాడుతుంది. అవి కేవలం అక్కడ ఆనందంగా ఉన్నాయని, అవి నిరంతరం మనకు ప్రేమ పంచుతున్నాయన్న విషయమే తెలియపరచాలి అని అనుకుంటాయి.
ఆరు, బాగా పేరు మోసిన అతీంద్రియ శక్తులు కలిగి ఉన్న వారినే ఎంచుకోండి. ఎందుకంటే అతీంద్రియ శక్తులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఆత్మలతో సంభాషించలేరు. మీరు బాగా తెలిసిన వారిచే సూచించబడ్డ అతీంద్రియ శక్తులు కలిగిన వారి దగ్గరికే వెళ్ళండి. మీరు ఎంచుకున్న వ్యక్తి యొక్క దృష్టి చెడువైపు కనుక ఉన్నట్లయితే మిమ్మల్ని భయపెట్టి మీకు ఏదో ఒక శాపం ఉందని నమ్మించి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని తద్వారా ఆ శాపాన్ని తొలగిస్తామని చెప్తుంటారు. అలా జరిగితే వెంటనే ఏ మాత్రం ఆలోచించకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోండి. అటువంటి వ్యక్తి ఆధ్యాత్మికవేత్త కానే కాదు. తన మాటలను వినాల్సిన అవసరం కూడా మీకు లేదు. మీరు దుఃఖ సమయంలో చాలా సున్నితంగా ఉంటారు. మీ దుర్బలత్వాన్ని అటువంటి స్వార్థపరులకి మేతగా వేయకండి. మీకు ఇష్టమైన ఆత్మతో నిజంగా సంభాషించాలనుకుంటే కనుక కొంతకాలం ఓర్పుతో వేచి చూడండి. మాట్లాడాలన్న మీ లక్ష్యం తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఆత్మలతో సంభాషించాలన్న ఆతృత కలిగి ఉన్నప్పటికీ ఒకానొక విషయంలో జాగ్రత్తగా ఉండండి. మనం వేదనలో ఉన్నప్పుడు మనకు అత్యంత ప్రియమైన వారు మన పక్కనే ఉన్నట్లు అనిపించవచ్చు. ఒక్కోసారి వారు మనకి దూరమయ్యారన్న లోటు భరించలేక ఎలాగైనా వారి ఆత్మలతో సంభాషించాలనుకుంటాం. దాన్ని అలుసుగా తీసుకుని వేరే కొన్ని ఆత్మలు మనతో సంభాషిస్తుంటాయి. నా సోదరుడు మైకేల్ కెరోల్ ఇంట్లో ఉన్న ఇటువంటి ఎన్నో ప్రేతాత్మల్ని పారద్రోలాడు. కెరోల్ తన కుమార్తెను కోల్పోయింది. ఆమెకు తన కుమార్తెతో సంభాషించాలన్న బలమైన కోరిక ఉండేది. ఆ చాలా రోజులు ఆమె తన కుమార్తెను తన దగ్గరికి వచ్చి మాట్లాడమని అడుగుతూ ఉండేది. తరువాత ఆమెకు తరచూ తలుపు కొడుతున్న శబ్దాలు, ఎవరో మెట్లు ఎవరో మెట్లెక్కి దిగుతున్న అడుగుల చప్పుళ్ళు, అకస్మాత్తుగా చల్లని వణుకు రావటం అనుభూతి చెందేది. ఆమె కుమార్తె ఆత్మ రాలేదు, కానీ వేరే కొన్ని ఆత్మలు అక్కడ ఉండటం మైకేల్ చూశాడు. నేను కూడా రెండుసార్లు నా సోదరునితో కలిసి ఆమె దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన ప్రతిసారి మైకేల్ ఎన్నో ఆత్మలను ఇంటి నుంచి తరిమివేయటం జరిగింది. అంతేకాకుండా కేరోల్ని ఇకపై ఆత్మలను పిలవద్దని సూచించాడు. ఆమె తన కుమార్తెతో మాట్లాడాలన్న పట్టు విడవకపోవటం వల్ల మైకేల్ ఆమె ఇంటికి తరచూ వెళ్లాల్సి వస్తూ ఉండేది. చిట్ట చివరికి నేను మైకేల్ ఇద్దరం కలిసి వెళ్ళాం. మాకు ఏదైనా సహాయం చేయమని నా గురువులను కోరాను. ఆత్మలోక ప్రవేశ ద్వారం యొక్క దృశ్యాన్ని చూపించారు. ఈ లోకం నుంచి ఆత్మలోకం వైపు వెళ్ళే ఆ ద్వారం మార్గం గురించి నేను అప్పటికి విని ఉన్నాను. కొందరు గురువులు దేవదూతలతో ఆ ఆత్మలను ఆత్మలోకానికి తీసుకుని రమ్మని సూచించారు. మేము చూసిన చాలా ఆత్మలు గందరగోళ స్థితిలో ఉన్న కనిపించాయి. వాటిలోని వృద్ధ ఆత్మ అంటే చెడు ఆత్మ వాటికి నాయకత్వం వహిస్తూ వాటన్నింటిపైన ఆధిపత్యాన్ని చూపిస్తోంది. అతీంద్రియ శక్తులు కలిగిన వారిలో చాలామంది సత్ప్రవర్తన, పేరు ప్రఖ్యాతులు కలిగిన కలిగిన వారు ఉన్నారు. సదుద్దేశంతోనే వారు చేయగలిగినంతలో మీరు కోరుకున్న సహాయ సహకారాలను అందిస్తూ ఉంటారు.
ఆత్మలోకంతో సంభాషించే వ్యక్తుల్లో George Anderson, James Van Praagh ప్రముఖులు. జార్జ్ అండర్సన్ను నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఆయన చేసిన అసాధారణ పనుల గురించి విన్నాను. We don't die, we are not forgotten అన్న రెండు పుస్తకాల్లో ఆయన గొప్పతనం తెలుస్తుంది. జేమ్స్ వాన్ ప్రాగ్ను జేమ్స్ వాన్ ప్రాగ్ను చాలాసార్లు టీవీలో చూశాను. ఆయనంటే నాకు అపారమైన గౌరవం. ఆయనచే రచించబడ్డ టాకింగ్ టు హెవెన్ అనే పుస్తకం చాలా వారాలు గొప్ప స్థాయిలో అమ్ముడుపోయింది. ఆయన ఎంతో అతీంద్రియ శక్తులు కలిగిన వ్యక్తి. ఆయన కలవాలంటే మూడు సంవత్సరాల ముందు చెప్పాల్సి ఉంటుంది. ఆయన దేశం అంతా తిరుగుతూ ప్రసంగాలు ఇస్తూ ఉంటారు. అసలు చనిపోయిన వారితో ఎందుకు సంభాషించాలనుకుంటున్నారని చాలామంది అడుగుతుంటారు. అలా సంభాషించాలని అనుకోవడానికి చాలా కారణాలు ఉండవచ్చు. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. మరి మరి కొద్ది మరి మరికొద్ది జ్ఞానాన్ని రేపు తెలుసుకుందాం. ధన్యవాదాలు.